జోహార్ కామ్రేడ్ మావో.
కామ్రేడ్స్, ఈరోజు మావో వర్ధంతి సందర్భంగా ఈ చిన్న నివాళి కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. దీన్ని ఉద్దేశించి రెండు నిమిషాలు గోవర్ధన్ మాట్లాడతారు.
కామ్రేడ్స్, కామ్రేడ్ మావో సెట్టింగ్ దాదాపు నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం ఈ ప్రపంచాన్ని భౌతికంగా వదిలి వెళ్ళినటువంటి ఒక గొప్ప శ్రామిక వర్గ మహోపాధ్యాయుడు. కామ్రేడ్ మావో సెట్టింగ్ చైనా విప్లవంలో ఆ విప్లవాన్ని నడిపించిన తీరు, అది మొత్తం ప్రపంచానికి ఒక వెలుగురేఖగా, ఒక ఆలోచన విధానంగా మారినటువంటి పరిస్థితుల్లో భారత కమ్యూనిస్టులో ఉద్యమంలో ప్రత్యేకించి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానాన్ని ఒక ప్రాపంచిక దృక్పథంగా ఎంచుకొని పనిచేస్తున్నటువంటి విప్లవ కమ్యూనిస్టులు మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీగా ఆవిర్భవించడం, ఆ తదనంతరం అనేక ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. ఈ సందర్భంగా కామ్రేడ్ మావో ప్రబోధించినటువంటి నూతన ప్రజాస్వామిక విప్లవం అనేటువంటి ఒక కాన్సెప్ట్తో భారతదేశంలో ఉండేటువంటి ఎంఎల్ పార్టీలు, విప్లవ సంస్థలు ఇవాళ అనేక త్యాగాల చేస్తూ అనేక నిర్బంధాల్ని, అనేక అణచివేతల్ని లేదా అత్యాచారాల్ని, అఘాయిత్యాల్ని తట్టుకుంటూ గత యాభై సంవత్సరాలుగా అది నక్సల్బరీలో కావచ్చు, గోదావరిలో ప్రాంతంలో కావచ్చు, నేడు మొత్తం తెలంగాణ ప్రాంతంలో కావచ్చు ప్రతిఘటన పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఇవాళ కామ్రేడ్ మావో ప్రబోధించినటువంటి సూత్రాల్ని ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని అంతిమంగా వ్యవసాయక విప్లవాన్ని గ్రామాల్ని తో ప్రారంభించి పట్టణాల్ని పట్టుకునేటువంటి ఒక కార్యక్రమానికి పునరంకితం కావాల్సినటువంటి ఒక సందర్భంగా సిపిఎంఎల్ డెమోక్రసీ భావిస్తూ కామ్రేడ్ మావోకు విప్లవ జోహార్.
జోహార్ జోహార్.
మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం, మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జన చైనా జన చైనా నిర్మాత కామ్రేడ్ మావోకు, జన చైనా విప్లవ నేత కామ్రేడ్ మావోకు, మా- మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్ర- ఆ,
అమ్మ కట్టి.